హాయ్ అండి, హలో ఎవ్రీబడి. ఈరోజు నేను వచ్చేసి టమాటా కర్రీ చూపిస్తున్నానండి. ఆయిల్ వేసుకున్నాను. తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. సాయమినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఒక ఎండి మిరపకాయ, పోపు దినుసులు వేసుకున్నాను. కొద్దిగా ఇంగువ కూడా వేసుకున్నానండి. మంచి స్మెల్ వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది, అరుగుదల కూడా బాగా. కొద్దిగా కరివేపాకు, ఒక రెమ్మ, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, ఉల్లిపాయ వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నాను. ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా ఒక ఐదు నిమిషాలు దోరగా వేయించుకొని మాడకుండా నాలుగు టమాటాలు తీసుకున్నానండి, పెద్ద సైజు. అవి సన్నగా ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నానండి, ఒక స్పూను. తర్వాత చాలకపోతే కొద్దిగా వేసుకోవచ్చు. ఉప్పు వేసి మగ్గించుకోవాలి. టమాటా ఉడుకుతుంది బాగా. ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఇవి వేసి బాగా మగ్గించుకోవాలి. ఒక చిన్న గ్లాసు నీళ్లు పోసి ఉడికించుకొని కొద్దిగా ఉడికిన తర్వాత కారం వేయాలండి, లేకపోతే టమాటా ఉడకదు, ముక్క ముక్కగానే ఉంటుంది. ఇట్లా అనుకుంటా ఉంటే టమాటా నూనెలో వేగిద్ది కదండి, మగ్గుతుంది, ఉడికిపోతుంది అన్నమాట. పచ్చిమిరపకాయలు వేస్తున్నాం కదండి కట్ చేసి, కొద్దిగా ఘాటుగానే ఉంటుంది కూర. అయితే కారం కొద్దిగా మీరు సరిపడా వేసుకోండి, మీకు కావాల్సినంత. నేనైతే ఒక స్పూన్ వేసి కొద్దిగా ఒక పావు టీ స్పూన్ వేస్తున్నాను. మాకు ఈ కారం సరిపోతుంది.
ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకుంటున్నానండి. ఈ కర్రీ రైస్లోకి రైస్లోకి సామల రైస్లోకి అదే మిల్లెట్స్ రైస్లో కానీ దేనికైనా బాగుంటుందండి. చపాతీ, కుర్మా, చపాతీ, పరోటా దేనికైనా బాగుంటుందండి. ఇది రాగి సంకట్లో కూడా సూపర్గా ఉంటుంది ఈ కూర. దేనికైనా బాగుంటుందండి, జొన్న సంకటి కానీ. ఒక పది నిమిషాలు ఉడికించుకుందామండి. చూడండి, కూర అంతా సరిపోయింది. ఉప్పు కారము అయ్యి ఇట్లా దగ్గర పడినాక తీసేసుకోవటమేనండి. కొత్తిమీర వేసి దింపేసుకోవాలి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, అందుకని నేను ఇలాగే తినేస్తాము. టమాటా కర్రీ అండి. ఇది గోంగూరను పెసరపప్పు ఉడకబెట్టి గోంగూర పెట్టి పప్పు చేశాను. మా మిద్దె తోటలో వచ్చిన గోంగూర అండి. కెమికల్స్ ఏమీ వేయమండి, అంతా ఆర్గానిక్గా పండించుకునే ఆకుకూరలు. చపాతీలోకి, పుల్కాలోకి, రైస్లోకి దేనికైనా బాగుంటుందండి. మిల్లెట్స్ రైస్లో కూడా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి రైస్లో కూడా టమాటా కర్రీ వేసుకొని వెళ్తారని మా బాబుకి వండాను. Okay friends, bye, thank you. కొత్తగా చూసేవాళ్ళు కనుక అయితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఐకాన్ బెల్లను నొక్కి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. Okay, bye, thank you. చాలా టేస్ట్గా ఉందండి చపాతీలోకి టమాటా కర్రీ. Okay, bye.